జై పంబాల, జై జై పంబాల, జై పంబాల, జై జై పంబాల, జై పంబాల. నేను వరంగల్ జిల్లా పంబాల కుల సంఘం అధ్యక్షుడిని. నా పేరు రౌతు హరికృష్ణ. మందకృష్ణ మాదిగ గారు మొన్నటికి మొన్న అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిన దాన్ని అన్ని తప్పుల తడకలు వర్గీకరణలు ఉన్నాయనే దాని విషయం మీద మేము అతని వాక్యాల్ని ఖండిస్తున్నాను పంబాల కులం తరపు నుండి. నిజానికి పంబాల కులం అనేది ఎక్కడనో అడగంటిపోయింది. ఈ ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల అనే విషయాల మీద ఏదొచ్చినా కూడా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల అనే దాని మీదనే వాళ్ళు గద్దల్లా దానికపోయినటువంటి సందర్భాలు, మాటలు, అవమానాలు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మాకు ప్రభుత్వ పరంగా ఎలాంటిది ఏం మాకు గుర్తింపు రాలేదు. అంటే మొట్టమొదటిగా ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల అనే వరకే మళ్ళీ కింద మాలాంటి అడుగంటిపోయినటువంటి అసలే ప్రజల్లో పంబాల కులం అనేటువంటి పేరు ఊసు లేని అటువంటి మా జాతి వ్యక్తులందరికీ ఏం సోర్సెస్ లేకుండా పోయింది. దాన్ని మేమంటూ మేము పంబాల కులస్తులో ఉన్నాం, మా వృత్తి ఇది అని మేము ఒక పోరాటం కూడా మేము చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కుల వర్గీకరణ చేయాలన్నటువంటి నిర్ణయం చాలా మంచిది. ఆ ఆ నిర్ణయం వలన మాకు మా పంబాల కులానికి ఒక న్యాయం అనేది జరిగింది. మరి దీంట్లో వీళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లు ఏ వర్గీకరణ పంబాల కులాలను చేర్చిండ్రు, వాళ్ళు అడ్వాన్సులు ఉన్నారు, వాళ్ళ అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన వాళ్ళు, వాళ్ళు తిప్పి తిప్పి కొడితే వెయ్యి మంది లేరు అని అంటున్నారు. అది చాలా రాంగు. మందకృష్ణ మాదిగ గారు చెప్పిన చేసినటువంటి వాక్య ఆ వాక్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము లక్షకు పైనే ఉన్నాం మేము పంబాల కులస్తులం. మరి వెయ్యి అంటే ఆ సర్వేలో చేసిన వాళ్ళు, ఆ గవర్నమెంట్ చేసిన దాంట్లో వాళ్ళు ఏదో ఉత్తగానే రూమ్లలో కూర్చున్న కుర్చీల ఫ్యాన్ల కింద కూర్చుంది ఏం చేసింది కాదు. ఆ సర్వే వాళ్ళు చేసినటువంటి సర్వే కరెక్ట్. మేము కూడా అందరం కూడా కలిసికట్టుగా ఆ సర్వే జరుగుతున్నప్పుడు అందరం ఇళ్ళలోనే ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎంతమందో మా జనాభాను మేము ప్రకటించుకునే విధంగా మేము అందరం నిక్కచ్చిగా ఉండి ఆ వర్గీకరణకు, ఆ కులగణనకు మేము కట్టుబడి ఉన్నాం. అదే ప్రకారంగా మేము రాయించుకున్నాం. లక్షకు పైనే ఉంటాం మేము. మరి వెయ్యి అని అనడం ఎంతవరకు సమంజసం మందకృష్ణ గారిది? ఇది రాంగ్ వాక్య. ఏంటంటే మీరు మీరు ఎంతో గౌరవస్తులు, ఎన్నో రకాలుగా ఎప్పటి నుండో మీరు అన్ని రాజకీయాలంగా ఏ సీఎంలు వచ్చినా ఏ ముఖ్యమంత్రులు వచ్చినా వాళ్ళందరినీ కలుసుకుంటూ వాళ్ళతోటి మీరు వండుకుంటూ ఎవరొస్తే వారికి మీరు జేజేలు కొట్టుకుంటూ కాలాన్ని మీరు గడుపుకుంటూ వచ్చిండ్రు. మరి ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి ఈ సరైన సర్వేను అసెంబ్లీలో ప్రవేశపెడితే మీరు ఆ రకంగా ఇవన్నీ తప్పుల తడకలు చేసిందనే విధంగా బీజేపీ వాళ్ళకు, బీజేపీ గవర్నమెంట్కు మీరు అనుకూలంగా మాట్లాడడం అయితే ఇది మేము ఒప్పుకోవడం లేదు.
మరి నేతగాని వాళ్ళు ఉన్నారంటున్నారు. మరి నేతగాని వాళ్ళల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్నారు. మరి గంట చక్రపాణి గారి విషయంలో అందరు గవర్నమెంటే, పంబాల ఆయన పంబాల కుల సంఘం సంబంధించిన ఆయన పంబాల వ్యక్తి, మరి వాళ్ళ ఇంట్లో అందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. సరే, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, చదువుకున్నారు, వాళ్ళు ఏదో కష్టపడ్డారు, సిచ్యువేషన్ చేసి వచ్చింది వాళ్ళకు. మరి ఆయన ఏనాడు కూడా నేను పంబాల కులం అని ఎప్పుడు చెప్పుకోలేదు. ఏ రాజకీయంగా కూడా, ఏ రాజకీయాల ప్రకారం కూడా పంబాల కులస్తులు ఎప్పుడూ రాజకీయం చేయలేదు, రాజకీయాల్లోకి రాలేదు. ఎందుకంటే మేము అసలే మరుగున పడిపోయాం. ఎస్సీ మాదిగా ఎస్సీ మాల అనే దాని మీద ఉన్నారు. వాళ్ళు చేస్తే వాళ్ళే ముఖ్య నాయకులు అయ్యారు, వాళ్ళే రకమైన మమ్మల్ని అణగదొక్కిపోయినారు. మరి ఈ అన్నిటినీ గమనించుకొని ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఎస్సీ వర్గీక వర్గీకరణలో భాగంగా ప్రభుత్వం నిర్ణయించి ఆమోదించినటువంటి ఏ కేటగిరీని వాళ్ళు జీర్ణించుకోకుండా ఇక మా పప్పులు ఉడకవు అనే అటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు చేసి మమ్మల్ని ఏదో కాలుబట్టి గుంజాలనో, లేకపోతే ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి కసియో, బీజేపీ ప్రభుత్వం మీద ఉన్నటువంటి మమకారాన్ని దాన్ని పెట్టుకొని ఈ వర్గీకరణ బిల్ అనేది రాంగ్ అనడం, అన్ని తప్పుల తడకలు అనడం మాత్రం మేము ఖండిస్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని ఏళ్ళ బట్టి లేనిది ఈనాడు వర్గీకరణ వచ్చింది. ఈ వచ్చిన దాన్ని ఒక న్యాయబద్ధంగా మాకు వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణను ఏదో మళ్ళా చేసి పొరపాటు అంటూ తప్పుల తడక అంటూ మాత్రం ఉంటే మా పంబాల కులస్తులందరం రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎవరు ఊపుకునేది లేదు. మేము ఎంతకంటే అందుకే మేము కూడా ఒక పద్ధతి ప్రకారంగా మేము ముందు నడుస్తాం. ఇప్పటి వరకు మా పోరాటం చేసినాం. మా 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 పంబాల కులం అనేది మాకు ఒక మమ్మల్ని ధృవీకరించాలి, మాకు సర్టిఫికేట్ రావాలి, మాకు ఆర్డీఓ నుండి కాదు మాకు ఎంఆర్ఓ స్థాయి నుండి మాకు రావాలని కూడా మేము పోరాటం కలెక్టర్ ముందులా అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగి అవమానాలు పడుకుంటూ కూడా మేము ఉన్నాం. కనుక ఇప్పటికైనా అర్థం చేసుకొని ఉన్నటువంటి ఈ క్రమబద్ధంగా జరిగినటువంటి ఈ వర్గీకరణను తప్పుల తడక అనకుండా ఆయన ఉండి కనుక ఆయన మాటలు వెనుక తీసుకుంటే బాగుంటుందని మేము పంబాల కులం తరపు నుండి హెచ్చరిస్తున్నాం.
చేసినటువంటి నా పంబాల బాంధవులైన మీ మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, నమ సుమాంజలీలు, పాదాభివందనాలు. మన ఈ యొక్క మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, మొన్న వర్గీకరణ లోపల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు మనల్ని ఎగతాళి చేసే విధంగా ఏ గ్రూప్లో ఉండొద్దు, వాళ్ళు చాలా ధనికులు ఉద్యోగస్తులు అని మాట్లాడడం జరిగింది. మేము ధనికులమో ఉద్యోగస్తులమో అది దేవుడెరుగు, కానీ మీరు మాట్లాడే మాటలు మాత్రం రాజ ఏ ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీకి దగ్గరగా ఉండి మీ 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 యొక్క లబ్ధి కోసమే మీరు మాట్లాడుతున్నారు, కానీ ప్రజల కోసం కాదు. మీ యొక్క మాదిగ వారు కూడా మీ మాటల్ని పట్టించుకోరు. ఇటు మాటలు ఎక్కడ కూడా మాట్లాడొద్దని మందకృష్ణ మాదిగ గారిని నేను గట్టిగా మా పంబాల సంఘం తరపున హెచ్చరిస్తా ఉన్నా. నా పేరు దిలీప్ కుమార్, వరంగల్ జిల్లా పంబాల సంఘం కార్యదర్శిని. జై పంబాల.
జై పంబాల.
జిల్లా ప్రధాన కార్యదర్శిగా నా పేరు లింగమూర్తి. ఈ యొక్క పంబాల కులాన్ని ఏ వన్లో చేర్చడం అనేది ఇది సరైనది కాదని చెప్పేసి మాట్లాడడం నేను దాన్ని ఖండిస్తా ఉన్నాను. గవర్నమెంట్ అన్ని తీర్లు ఆలోచించే నిర్ణయం తీసుకున్నది తప్ప దాన్ని అలా బిల్లు పాస్ అయిన దాన్ని మళ్ళీ దాన్ని ఏదో వక్రీకరంగా మాట్లాడడం ఇది నేను ఖండిస్తా ఉన్నా దీన్ని.
పంబాల కుల బాంధవులైనటువంటి పంబాల సంఘం అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అదేవిధంగా మనకు అట్టడుగు పడ్డటువంటి పంబాల కులాన్ని రెండు వేల పద్నాలుగులో స్థాపించి ఈ ఉద్యమాన్ని అప్పుడు కడియం శ్రీహరిగా ముఖ్య మంత్రి గారు ఉండే, ఆ యొక్క సంక్షేమ మంత్రి గారు ఉన్నప్పుడు అన్ని సంఘాల రాండి, ఎవరి సంఘాన్ని వాళ్ళని చేసుకుంటూ కులగణం లోపల ఎవరి గ్రూప్కి ఏం కావాలని చెప్పి అని అంటే రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఈ మన సంఘం ఇప్పుడు రెండు లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు దాదాపు కులగణం లోపల రెండు లక్షల మందితో ఉన్నారు. ఇవాళ మన మీద నా వెయ్యి ఉన్నారు, ఐదు ఉన్నారు అంటే మేము ఏ లోపల అంటే మేము అనగదొక్కాలనుకున్నదో ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు, కానీ అది సరి అయింది కాదు. పంబాల సంఘం ఉన్నది, అన్ని కుల బాంధవులకు అన్ని అన్ని కులాలకు మేము సేవ చేస్తాం. మా తాతలు ముత్తాతల నుంచి కూడా వాళ్లకు సేవ చేసుకుంటూ వచ్చినాం. ఆ సేవలో మమ్మల్ని ఇప్పటికైనా గుర్తించండి అని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది. ఆ వేడుకల పాటు మాకు వచ్చిన దాన్ని వాళ్ళు సరైనది కాదు, ఇది ప్రక్కకు దో పక్కదో పట్టించేందుకే మమ్మల్ని మనల్ని అగ అణగదొక్కాలని చూస్తున్నారు కనుక ఆ యొక్క మందకృష్ణ అన్నటువంటి మాటలు అది సరైనది కాదని వ్యాఖ్యానించడం.